అరే ఇక్కడ మా ఇల్లు ఉండాలిగా, చిన్న వచ్చేసరికి కట్టడం ఏంది గంతగానం ఆయన
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మరి రిమ్మలు ఏర్పడతలేదు. ఎలా కలిస్తే అడగాలి. ఇల్లు ఎటు ఏంది? సిటీ, ఓ సిటీ, ఎటు ఏంది ఏంది అది? ఎవరన్నా కనబడితే అడుగుతా. అమ్మా ఒక్క నిమిషం ఆగవా? పొద్దున్న తాగకముందు నా ఇల్లు కనబడ్డది, ఇప్పుడు తాగినాక కనబడతలేదు, ఇప్పుడు తాగినాక కనబడతలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నా ఇల్లు ఎక్కడున్నా కొంచెం చెప్తావా అమ్మ?
నేను అమ్మను కాదురా, అత్తమ్మను.
అత్తమ్మనా? ఏ అత్తమ్మ, అన్నం వేసుకురాపో. నీ బిడ్డ ఏంది నన్ను వేసుకున్న కాంచి అరిగోస ఊచుకున్నది.
నీకు పిల్లనిచ్చిన అత్తను కాదురా, మేనత్తాను రా అయ్యా.
మేనత్తనా? అవును కానీ నాకు పిల్లని ఎందుకు ఇలా అత్త?
నువ్వు గిసొంటి తాగుపోతాను అనే ఇయ్యలే.
అత్తమ్మ
పొద్దుగాల పొద్దుగాలే తాగుతీవి, ఇల్లు తెలుస్తలేదా, వాకిలు తెలుస్తలేదా, సొలుగా పడుతీవి.
అత్తమ్మ సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్ కనబడుతుంది కనబడుతుంది. పొద్దుగాలనే ఆఫీస్ జేబులో పెట్టుకొని నువ్వు సాఫ్ట్వేర్ అని చెప్తానవా?
ఆగో నా కోటరి మీద పడ్డది నీ కన్ను. అయినా నీ బిడ్డ నాకు ఇస్తే మంచిగా ఉండత్త, నేను లచ్చ లచ్చలు సంపాదిస్తాను తెలుసు.
రోజుకొక పుల్లు బాటిల్ ఓడగొట్టుకుంటా లచ్చలు లచ్చలు సంపాదించుతాను, తాయి కింద వండి బొర్రుకుంటా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇల్లే తెలుస్తలేదు నీకు. పిల్లనిస్తే నా పిల్లని చేస్తావు నువ్వు. పో, ఇల్లేడు నువ్వు వెనుకలాడుకోపో, పో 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 నాడు.
అబ్బా అత్తమ్మ ప్లీజ్ దారి ఇల్లు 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 ఎక్కడ చెప్పవా అత్తమ్మ ప్లీజ్ కొంచెం.
తాగుపోతు కళ్ళు మండ.
అమ్మా చలికాలం పాడుగాను భయం అవుతుంది బయటికి రావన్నంటే.
చిట్టి, ఏ చిట్టి,
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అగో నా బొమ్మలు అడిగితే ఉన్నాడుగా, నేను అడుగుతావు. అరే అరే
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
బామ్మర్ది, అరే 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 బామ్మ నువ్వు ఇటు రారా, అరే ఇటు రారా.
ఏ కొద్ది ఆగు, అరే ఆగు, ఏ ఆగు.
అరే తాడి చెట్టుకి ఎదిగినట్టు ఎదిగినావు, ఇంట్లో పోయకుండా బయట పోతున్నావా రా?
ఓ ఇప్పుడు నీకేమైతుంది? నీ ఇంట్లో పోతానా, నీ ఇంటి ముంగట పోతానా, నీ ఆకిట్లో పోతానా?
ఏ నేను ఫ్రిడ్జ్లో పోసిన రోజులే బొచ్చడున్నాయి, నేను ఫ్రిడ్జ్లో పోసిన రోజులే బొచ్చడున్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే పోతే పోతే అని మీ అక్కేరా బామ్మర్ది.
బామ్మర్దా? అక్కేవాళ్ళు బామ్మర్దేవాళ్ళు, అసలు నువ్వేవాళ్ళు? నన్ను బామ్మర్దా అంటావు పొద్దు పొద్దున?
అరే నీకు అక్కున్నది అనుకో, ఆ పెళ్ళైంది అనుకో, ఆ భర్త నీకు ఏమవుతారా?
ఉన్నది, బావ అవుతాడు.
మరి నేను నిన్నేమన్నారా?
బామ్మర్దాను.
అంటే నేను నీకేమవుతారా?
బావ అవుతావు.
అరే బామ్మర్ది సాలే మీ అక్కను పిలువురా.
నాకు అక్కనే లేదు, నువ్వు నా అక్క నిలువమంటావు ఏందంత? ఎవరు నువ్వు అసలు?
అరే అక్క లేకపోతే చెల్లెం పిలువురా. అవులే సాలే బొమ్మర్ది.
ఏ నీ తాగబోతు జరుగు.
అరే అరే ఆవురా
అరే జరుగు. ఇప్పుడు నన్ను పోనీయకుంటే నీ మీద పోతే చెప్తానా? ఇప్పుడు నన్ను పోనీయకుంటే నీ మీద పోతే చెప్తానా?
రా.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
అది అర్జెంట్ వస్తుంది నాకు. తాగోదు.
అబ్బా సాలిగాడు బయటకు పోతే ఇప్పుడు నా పిల్లం ఎక్కడ పోయినట్టు?
అయ్యో దేవుడా, ఎందుకు దేవుడా ఇచ్చావు నాకు ఈ జన్మని? ఆడ జన్మ ఎన్ని శోకాలో.
ఆడ జన్మకు ఎన్ని శోకాలో.
శోకాలో.
ఏందే శోకాలకి గల అంటాను?
ఎవరు నువ్వు?
ఎవరి మీద అంటావు? దాడు పండు ఆడితే అడ్డ పడతావు, మౌనం పట్టుకొని ఎవరి మీద అంటావు ఏందే?
ఎక్స్క్యూజ్ మీ, నిజం చెప్పండి, ఎవరు మీరు?
ఇంగ్లీష్ కూడా వచ్చిందానే నీకు? మీ అయ్యా ఎనిమిదో తరగతి చదివిన అన్నాడుగా. పొద్దున గుండెను తిరుండే, ఇప్పుడేందే గింత సన్న ఆయన?
గున్నానుగా.
బా
దూరం ఉండరా గాడికి బచ్చే, దూరం ఉండరా గాడికి బచ్చే.
బచ్చా నీకు బచ్చల కూర బచ్చా అంటే ఏందే?
ఇంకొక అడుగు ముందుకేసిన వరకు మా అయ్య చెప్తారా నేను.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు?
అవును కానీ మీ అయ్య ఇప్పుడు వరకు కట్నం పైసలు వెళ్ళేందే?
నీకా?
మరి నాకే మనకే పిచ్చి
బామ్మ, వీడెవడో ఇంటి ముందుకొచ్చి పిచ్చి పిచ్చి చేస్తాడు, రావే.
పిచ్చి పిచ్చి నిన్ను కాకపోతే ఎలా చేస్తేనే? నీ మీద నాకు లైసెన్స్ వచ్చింది, నీకు తాళి కట్టిన మొగుండి నేను. పో అన్నం వేసుకురా పో, కూర వేసుకురా పో నాడు. అరే ఏందే గిట్ల కొడతాను?
ఎవర్రా బాడుకావు?
వచ్చిందండి వయ్యారి.
మా బామ్మ వస్తుంది చూడు,
నీ లాగుల తొండలు జర కొడతా. ఏంది ఏం మాట్లాడతాను? ఏం మాట్లాడతాను?
ఇక నువ్వు జొర్ర కొడతావనే చూసుకుంటాను నేను ముసల్దానా. ఇక నువ్వు జొర్ర కొడతావనే చూసుకుంటాను నేను ముసల్దానా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు అలాగే ఇట్లా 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 మాట్లాడుతున్నావు, ఏం కథ?
చూడు బామ్మ, అప్పటి నుంచి చూస్తాను.
ఇది నా పెళ్ళం.
నీ పేనా? నీ పేలం ఎందుకైతే? నీ పేలం అట పేలం.
ఏమవుతుంది ఏమవుతుంది?
ఏ దొంగ,
నేను దొంగ అయితే నువ్వు లంగా.
దొంగ నువ్వు.
నిజమైన దొంగనే దొంగనే.
గట్టేనా మాట్లాడేది?
దొంగ ఏమలే దొంగలు.
దొంగ మాట్లాడు, దొంగ మాటలు మాట్లాడతాను.
నాడు ఇంట్లోకి పంపా.
నువ్వు అన్ని దొంగ మాటలు మాట్లాడతాను.
ఏదిరా మీ ఇల్లు?
ఇది ఇదే.
ఇది మా ఇల్లు రా, నీ ఇల్లు ఏదిరా పాడుకోవు.
లంగ పాడుకావు.
అబ్బా నా కొండ బంగారు కావు కావు బాడుకో.
ఏం మాట్లాడతావు? ఏం కథ? దొంగ పాడుకావు.
బాడుకో దూరం నా ఫోన్ దగ్గర పోకు.
నీ పోరా, నువ్వు చేసుకున్నావు ఏమన్నా? 10 లక్షలు ఎదురు కట్నం ఇచ్చి చేసుకున్నదాన్ని.
ఈ తాగుబోతోడు ఇంకా ఇంటికి రాలేదేంది? మళ్ళీ ఇవాళ ఎవరి ఇంట్లో వచ్చిండో, ఎవరి ఇంట్లో ఇజ్జత్ మనం తీస్తాను రోజు నాది. నేనే కాదే. ఓయ్ ఏడున్నావు ఓ మనిషి?
అక్క తగ్గునా అక్క, నీ మొగుడు మనిషేనా? కడుపుకు అన్నం తింటాడా, గడ్డి తింటాడా? మనిషి పుట్టికే పుట్టిండా? అందరికన్నా పుట్టిండా? ఎవరు అన్నారు నీ మొగుని? నీ మొగునుకున్న వారు తింటూనే ఉన్నాడా?
रुको जरा, सबर करो.
ఏమైంది తమ్ముడు అట్లా?
ఏంది ఏంది మళ్ళీ ఏం దిగింది అనకు? సిగ్గుశరం ఉన్న మొగోడే నాడు పిలువు. ఏదన్నా మంచిగా లేకుంటే హాస్పిటల్ చూపి, అంతేగాని ఇట్లా పక్క పొంటి ఇల్లులు మంది ఇళ్ళలో దోలకు.
ఏమైంది తమ్ముడు చెప్పు అసలు.
ఏం చెప్పాలి?
అంత చెప్పి మళ్ళీ ఏం చెప్పాలా అంటావు?
వచ్చి మా ఇంట్లో పక్కల అన్నాడు, నా పక్కల
నీ పక్కనా?
జరుగులే అని నా పెళ్ళాన్ని లేపి అంటాడు, నా పెళ్ళాన్ని నా పెళ్ళం అంటాడు. తాగుతే మతి మరుపు అది ఇది అని అంటారు.
అవును తమ్ముడు.
మరి మతి మరుపు ఉన్నోడిని కట్టేయాలి అవసరమైతే.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
డైరెక్ట్ తీసుకొచ్చి మందిళ్ళలో వదిలితే ఎట్లుంటుంది?
అట్లా కాదు తమ్ముడు, తాగితే ఏం గుర్తుండదు మా ఆయనకి. మా ఆయన కోసం ఎదురు చూస్తారా నేను ఏ హాస్పిటల్ పోయినా ఎక్కడ పోయినా లాభం లేదు తమ్ముడిగా. ఇప్పుడు ఎక్కడ పోయినా కూడా దొరుకుతలేడు, అందుకే చూస్తాను ఆయనకేమన్నా కనిపించిండా?
ఏమో నాకు తెలియదు, గడి దిక్కు వేయండి మరి అప్పుడు. మరి ఎవరింట్లో వచ్చిండో చూసుకోపో.
అవునా
ఇంకోసారి నా ఇంటి మొఖ తీసుకొచ్చావు అనుకో, నీ మొగని పంపినావు అనుకో మళ్ళా.
ఇట్లా ఏ పడవకు, ఎట్లా పడకు, నా ముట్టుకోకు, అసలే ముట్టుకోకు.
ముట్టుకోకురా దొంగ సచ్చినోడా.
అరే రాయ సిట్టి, మన ఇంటికి పోందా?
నీ ఇల్లు ఎక్కడ?
చిట్టెవద్దురా చిట్టి
సిట్టే వచ్చి ఏం మాట్లాడతారు? సిట్టు ఎక్కడి నువ్వా?
చిట్టి బామ్మ పక్క గల్లీదే చిట్టు అంటే
పక్క గల్లిదో ఏ గల్లిదో ఏ గల్లి అయితే నా ఫోన్ ముట్టుకోకు.
నువ్వు సిట్టి ఆగో నీ అవ్వ, నువ్వు నా చిట్టుగా రాయ, నువ్వే నా చిట్టి.
కాదు. ఏయ్ నీ పెళ్ళ పక్క గల్లీలు ఉంటది పోరా.
కాదు,
పక్కగా పక్కగా ఉన్నా నా
ఎక్కడ మాట్లాడతారో?
చిట్టి. ఏ చిట్టి, వీళ్ళు ఏందో వరుతారు.
మాట్లాడతారు?
చిట్టి
ఏం చేస్తావు ఇంటికి రాక నువ్వు? ఎందుకు తాగినావు?
ఎవరండి నువ్వు నన్ను కొడతాను? నా భార్య పక్కకు ఉండగా చేసి గట్ల ఎంత పడే మొగోడైతే మాత్రం గట్ల చేసి మాట్లాడతావు. ఓ తప్పు
ఒరే తలక మాసినోడా, నేను రా నీ పెళ్ళాన్ని చిట్టిని.
తప్పు చేసి తప్పు. మా బుజ్జిగాడు.
నీ తాగుబోతున్న ఒక చెప్పు పెట్టువారా. ఎంత తాగినా ఉడికి పెళ్ళాన్ని మర్చిపోతాయా?
నా ఫోన్ నాకు తెలుసు, నీ మొగని తోలినావా?
అయిపోయి.
ఓ ముసల్దానా, ఎవరన్నా చూసినా నిజం అనుకుంటారు. ఏం మాట్లాడతాయో ముసల్మ.
బద్మాస్ దానా, నీ మొగని తీసుకొని ఇంటికి నడువు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నా ఫోన్ దగ్గర రానియకు.
తీసుకోబా. ఏమనుకుంటారా? పతివ్రత పరమాన్నం అడిగితే తెల్లారేదాకా చల్లారలేదట తెలుసా?
నీ బొందరా, నీ బొంద.
కన్నా సిచ్యువేషన్ ఏంటిది? నువ్వేం మాట్లాడతావే నాకు అర్థమైతలేదు.
అంటే అప్పటి నుంచి మా బామ్మనే మాట్లాడుతుంది, నేను మాట్లాడకపోతే ఎట్లుంటది, అందుకే ఏదో ఒకటి మాట్లాడినా.
నా మొగుడు పిచ్చోడు అంటే అంతకంటే పిచ్చోడు తగిలి కదా ఇవాళ నాకు.
ఏ ఆంటీ, నా పిల్లని ఎందుకంటావు?
ఎవరు నీ పెళ్ళాన్ని? రామెంటలోడా నేను నీ పెళ్ళాన్ని.
అంతగానో నీకు ఎవరైనా నచ్చితే చెప్పు, నేను మంచి సంబంధం చూసి పెళ్ళి చేస్తా.
పెళ్ళానికి మళ్ళీ పెళ్లి చేసివేంద్రా నీ ముఖం కట్టబెట్టు.
నా పెళ్ళం నా బంగారం.
అరే.